Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో పుంగనూరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా పుంగనూరు మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవచ్చు. అలాగే
ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 6వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం. ఈ పుంగనూరు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద మళ్ళీ ధరలు అనేది డౌన్ అయినాయి. 3 గ్రేడ్ కాయలు 15 కిలోల బాక్సు పుంగనూరు మార్కెట్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయలు, 20 రూపాయల నుంచి 50 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 150 రూపాయలు టాప్ ధర ఈరోజు పుంగనూరు మార్కెట్లో. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు పుంగనూరు మార్కెట్లో టమాటా ధరలు ఎంత తగ్గినాయో, భారీగా తగ్గిపోయినాయి కదా. ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది చాలా వరకు అయితే తగ్గాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.